ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారత్లోకి మరో కొత్త రకం వైరస్, భారీగా నమోదవుతున్న కేసుల సంఖ్య అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. మూడేళ్ల కిందట ప్రపంచాన్ని వణికించిన కరోనా మహమ్మారి మరోసారి భారత్లో పంజా విసురుతుంది. దేశంలో 100 సంఖ్యలో కొత్త వేరియంట్ పాజిటివ్లు కేసులు నమోదు కావడం కలకలం సృష్టిస్తుంది. తాజాగా భారత ఆరోగ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన బులెటిన్ ప్రకారం దేశంలో KP1 కావచ్చు, KP2 variant కేసులు నమోదయ్యాయి. ఇందుకోసం KP1 34 కేసులు, KP2 variant 290 కేసులు అయితే నమోదయ్యాయి. అయితే ఈ కొత్త వేరియంట్లో భయపడాల్సిన అవసరం లేదని, ఇవి అంత ప్రాణాంతకం కాదని భారత మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ప్రపంచం మొత్తం కనుమరుగైన కరోనా తాజాగా సింగపూర్లో మాత్రం విజృంభిస్తుంది. గత వారం రోజుల్లోగా ఆ దేశంలో 25,900 కోవిడ్ కేసులు నమోదైనట్టు ప్రకటించింది. దీంతో ఆ దేశానికి వెళ్లి వస్తున్న వారిపై ఆయా దేశాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.